సో రెవెన్యూ డే అనేది లాస్ట్ ఇయర్ నుంచి ఈ యొక్క రెవెన్యూ డే అనేది జరపమని చెప్పేసి మనకు గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్ రావడం జరిగింది. ఇది సెకండ్ టైం, సెకండ్ ఇయర్ మనం జరుపుకుంటున్నాం. సో రెవెన్యూ డే ముఖ్యంగా మనకు బోర్డ్ ఆఫ్ రెవెన్యూ ఏర్పాటు చేసినటువంటి రోజు సందర్భంగా ఈ రెవెన్యూ డేని నిర్వహించమని చెప్పడం జరిగింది. సో బోర్డ్ ఆఫ్ రెవెన్యూ అనేది మీకు తెలుసు, బ్రిటిష్ పరిపాలనలో ముఖ్యంగా ఈ రెవెన్యూ వ్యవస్థనంతా కూడా బోర్డ్ ఆఫ్ రెవెన్యూ ద్వారా అడ్మినిస్ట్రేషన్ చేసేవాళ్ళు. అందుకు ఈ బోర్డ్ ఆఫ్ రెవెన్యూ అనేది ఈవెన్ ఈ రోజు కూడా మనము ఈ బోర్డ్ ఆఫ్ రెవెన్యూ వాళ్ళు చేసినటువంటి బిఎస్, ముఖ్యంగా బోర్డ్ ఆఫ్ రెవెన్యూ కొన్ని రూపొందించిన బోర్డ్ స్టాండింగ్ ఆర్డర్స్. సో ఆ బోర్డ్ స్టాండింగ్ ఆర్డర్స్ మనం ఈ రోజు కూడా చాలా వరకు ఫాలో చేస్తాం. సో తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంత ఇందాక చెప్పారు కొన్ని వందల సంవత్సరాలు, దశాబ్దాలు, శతాబ్దాలు అని చెప్పేసి, నిజంగా అన్ని డిపార్ట్మెంట్స్ కంటే కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ అతి పురాతనమైనది. అందులో ఎవరికైనా సందేహం లేదు కూడా, లేదనుకుంటా. ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఎన్నో డిపార్ట్మెంట్స్ పుట్టుకొచ్చాయి. సో ఈ డిపార్ట్మెంట్ అనేది మనకు పురాణాల్లో కూడా ఉన్నట్టు మనకి ఇందాకే మన గోపాలం తహసీల్దార్ చెప్పడం జరిగింది. సో మనకు రామదాసు తహసీల్దార్గా రామదాసు అప్పుడు పనిచేసేవారు. తర్వాత కాలక్రమేణా మనకు వచ్చినటువంటి బ్రిటిష్ కాలంలో సో ఈ యొక్క ఫస్ట్ మనకు ఈ డిపార్ట్మెంట్ కలెక్షన్ ఆఫ్ రెవెన్యూ అంటే భూమి శిస్తు ప్రధాన ఆదాయ వనరుగా ఉన్నది. సో ఈ యొక్క డిపార్ట్మెంట్ ప్రధాన ఉద్దేశము, ప్రధాన విధి వచ్చేసి ఈ యొక్క భూమి శిస్తు వసూలు చేయడం. ఆ రోజు భూమి శిస్తు పైన మనము ఇవన్నీ కూడా ఆధారపడి ఉండేవి. సో ఈ యొక్క డిపార్ట్మెంట్ కు ప్రాధాన్యత వచ్చింది. తర్వాత తర్వాత భూమి శిస్తు తగ్గిపోయింది. దాంతో కూడా మనకు ఎన్నో సంస్కరణలు వచ్చాయి. తర్వాత భూముల పైన మనకు అడ్మినిస్ట్రేషన్ వల్ల రావడం జరిగింది. సో ల్యాండ్ అనేది కాలక్రమేణా కావచ్చు, ఒక సెంటిమెంట్ అనొచ్చు, అన్నిటికీ ఈరోజు ల్యాండ్ అనేది చాలా వ్యక్తి జీవితంలో ప్రధానమైనటువంటి అంశంగా తయారైంది. అందుకోసం ల్యాండ్ ఏదైతే అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారో ఆ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కాబట్టి న్యాచురల్ గా రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క ప్రాధాన్యత ఎక్కువ ఉంది అనే విషయంలో ఎవరికి సందేహం అక్కర్లేదు. కాబట్టి మనం డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ రారాజుగా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్పుకోవచ్చు. ఏదైతే రైట్ ఫ్రమ్ మన్రో ఇందాక చెప్పారు, మన్రో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. ఆయన మనకు దత్తమండలం అంటే రాయలసీమ జిల్లాకు సంబంధించి ఆయన కలెక్టర్ గా ఉన్నారు. అప్పుడు చాలా సంస్కరణలు తీసుకొచ్చారు దీంట్లో. అంటే ట్యాక్సేషన్ అయితేనేమి, ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ అయితేనేమి, ఇందాక చెప్పినట్టు అసైన్మెంట్ అయితేనేమి, సో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. రోజు రోజుకు ప్రతి సంవత్సరం మనకు ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ లో కొత్త కొత్త యొక్క తీసుకొస్తున్నారు కొత్త పద్ధతులు. కాబట్టి ఈ డిపార్ట్మెంట్ రోజు రోజుకు మారుతూ ఉంది. దాని తగ్గట్టుగా ల్యాండ్ వాల్యూ కూడా ఈ యొక్క ప్రతి సంవత్సరము ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి డిపార్ట్మెంట్ యొక్క ప్రాధాన్యత కూడా ప్రతి రోజుకు పెరుగుతుంది. సో అదే టైంలో లిటిగేషన్ కూడా పెరుగుతున్నాయి, అంటే వివాదాలు కూడా పెరుగుతున్నాయి. సో మనకు ల్యాండ్ మీద ఏదో మనము ఒక పట్టా ఇవ్వడం కానీ, ఇందాక మిత్రులు కొంతమంది చెప్పినట్టు డెఫినెట్ గా ఉంటాయి కానీ, బట్ అది కొంతమంది నిర్లక్ష్యంగా ఉండొచ్చు, లేదంటే కొన్ని పద్ధతులు ఉంటాయి మనకు ఉన్నటువంటి చట్టాలు. సో ఈ యొక్క ల్యాండ్ సంబంధించి చాలా చట్టాలు ఉన్నాయి, అవన్నింటినీ కూడా డీల్ చేస్తూ ఇది ఒక ప్రొసీజర్ ఉంటుంది. సో మనం ఏదైనా కూడా డిస్పోజ్ చేయాలనుకుంటే డీకేటీ ఉంది, హౌస్ సైట్ పట్టానే కావచ్చు, లేదంటే ల్యాండ్ పట్టానే కాదు. సో ఎవరో వచ్చి అడగడానికి మనం రాసి ఇచ్చేదానికి లేదు. సో దీనికి పెద్ద లెంతీ ప్రొసీజర్ ఉంటుంది. ల్యాండ్ ఐడెంటిఫై చేసుకోవాలా, ఎలిజిబిలిటీ చేయాలా, పర్మిషన్ తీసుకోవాలా, దీనికి డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి. సో చాలా చట్టాలు కూడా దానికి డీల్ చేస్తున్నాయి. సో వీటన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఆ యొక్క కార్యక్రమం చేయాల్సి ఉంటుంది కాబట్టి డెఫినెట్ గా కొంచెం లేట్ అవుతాయి. అందులో 100% రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న వాళ్ళంతా కూడా కరెక్ట్ గా పనిచేస్తున్నారని చెప్పలేము. సో కొంతమంది ఇప్పటికి కూడా చాలా మంది సిన్సియర్ గా డిపార్ట్మెంట్ లో పనిచేస్తూ ప్రజలకు సేవ చేస్తూ చాలా మంది చేస్తున్నారు. సో అయితే పబ్లిక్ సైడ్ నుంచి కూడా చాలా లిటిగేషన్ కూడా పెరిగింది. దాంతో పాటు కొన్ని డిలే అవుతుంది. డిలే అయిన తర్వాత ఏదో మనకు చేయలేదని నెగిటివ్ గా చెప్పుకోవడం, అలాగే కొన్ని వివాదాలు ఉంటాయి. సో ఈ ఒకే భూమి మీద ఇద్దరు వివాదం పెట్టుకొని సమ్ కోర్టు కేసు, ఇక్కడ రెవెన్యూ కోర్టు అయితేనేమి, జ్యుడిషియల్ కోర్టులోనేమో కేసు నడుస్తుంటుంది. సో అందులో ఎవరో ఒకరే దాంట్లో మనము న్యాయం చేయలేము, ఇద్దరికి న్యాయం చేయలేము. సో మనకు ఉన్నటువంటి యాక్ట్స్, లాస్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సో జడ్జిమెంట్ ఇవ్వడం జరుగుతుంది. దానికి ఒకరే బెనిఫిట్ అవుతారు. ఎవరైతే మీకు దాని మీద వాళ్ళు హక్కులు రావో వాళ్ళు డెఫినెట్ గా డిపార్ట్మెంట్ ని అనుకోవడం జరుగుతుంది. సో ఓవరాల్ గా మనకు పాజిటివ్, నెగటివ్ రెండు తీసుకుంటే మన డిపార్ట్మెంట్ చేస్తున్న సేవలే చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. సో కాబట్టి డిపార్ట్మెంట్ అనేది చాలా పురాతనమైనది. దీనికి అన్ని డిపార్ట్మెంట్స్ కు ఒక మదర్ లాంటిది ఇది.